A P C M Chandrababu Vijayawada Indira Gandhi స్టేడియంలో స్వాతంత్ర వేడుకల్లో పాల్గొన్నారు. గత ప్రభుత్వంలో కబ్జాలు, ఎన్నో రకాల అన్యాయాలు జరిగాయని, వాటి నుంచి ప్రభుత్వం విముక్తి కల్పిస్తుందని అన్నారు బాబు. విధ్వంస దోపిడీ విధానంతో ముప్పై ఏళ్లు వెనక్కి వెళ్లిపోయామని, ప్రజల ఆస్తుల్ని దోచుకున్న వారి నుంచి అక్రమాస్తులు లాక్కుంటామని అన్నారు. ఐదేళ్ల తర్వాత ఏపీ ప్రజలకు మళ్లీ స్వాతంత్రం వచ్చిందన్నారు CM Chandrababu.
ప్రజలకు భూమితో ఉండే అనుబంధం విడదీయన విడదీయరానిది. ప్రతి కుటుంబానికి భూమి అనేది ఒక భరోసా, వారి బిడ్డల భవిష్యత్తుకు ఆసరా. అందుకే ప్రతి ఒక్కరూ భూమిని ప్రాణంగా చూసుకుంటారు. ఒక్క గజం అన్యాక్రాంతమైన తట్టుకోలేరు. అయితే గత ఐదు ఏళ్ల కాలంలో మన రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా జరిగిన భూ కబ్జాలు, దోపిడీలు, రికార్డుల మార్పు, రీసర్వేతో తెచ్చిపెట్టిన కొత్త కష్టాలతో ప్రజలు తీవ్ర సంక్షోభంలో చిక్కుకున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తో ప్రజల ఆస్తులకు భద్రత లేకుండా చేశారు. మన రాష్ట్రంలో ఎన్నడూ లేని స్థాయిలో భూ సమస్యలు సృష్టించి ప్రజల్లో తీవ్ర అశాంతికి కారణమయ్యారు. అందుకే ఈ సమస్యలు పరిష్కరించేందుకు రెండో సంతకంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. ల్యాండ్, శాండ్, వైన్, మైన్, గంజాయి, డ్రగ్స్, ఎర్రచందనం, రేషన్ బియ్యం మాఫియాలతో లక్షల కోట్ల ప్రజాధనాన్ని కొల్లగొట్టారు. పోలవరం ప్రాజెక్టు నాశనం చేసి రాష్ట్ర ప్రజలకు తీరని ద్రోహం చేశారు. పది లక్షల కోట్ల అప్పులు, అసమర్థ అవినీతి పాలనతో తీవ్ర సంక్షోభాన్ని సృష్టించారు. S C, S T, B C, minority sub plan నిధులు దారి మళ్లించారు. గత ప్రభుత్వ విధ్వంస దోపిడీ విధానాలతో రాష్ట్రం ముప్పై ఏళ్లు వెనక్కెళ్లిపోయింది. రాష్ట్ర విభజన కంటే కూడా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగిన రివర్స్ పాలన వల్లనే రాష్ట్రం ఎక్కువగా నష్టపోయింది. ఇసుక దోపిడీ ఎలా జరిగింది, మద్యం పాలసీ ద్వారా ఎలా దోచుకున్నారో ప్రజలకు వివరిస్తాం. సహజ వనరుల దోపిడీని బహిర్గతం చేస్తాం. తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టాం. అందుకే నాటి అక్రమాలపై లోతైన దర్యాప్తు చేసే చేయాలని ఆదేశించాం. అక్రమార్కుల్ని శిక్షించి తీరుతాం. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి కేటాయింపులపై కేంద్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఏడాదికి రాజధానికి పదహైదు వేల కోట్ల ప్రత్యేక ఆర్థిక సహాయాన్ని కేంద్రం ప్రకటించింది. పోలవరం నిర్మాణానికి హామీ ఇచ్చింది. రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్రలో వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించింది. విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్లో నోడ్లకు, హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్ అభివృద్ధికి హామీ ఇచ్చింది. గత ప్రభుత్వ అసమర్థతకు దెబ్బతిన్న పోలవరం ప్రాజెక్టును కూడా మళ్లీ ఘాటులో పెట్టి ముందుకు తీసుకెళ్తాం. గత ప్రభుత్వ అసమర్థ నిర్ణయాలతో నాలుగు వందల ముప్పై ఆరు కోట్లతో నిర్మించిన డయాఫామ్ వాలు దెబ్బతిన్నది. ఇప్పుడు కొత్తది నిర్మించడానికి తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. ఈ విషయంలో కేంద్రంతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరిపి ముందుకు తీసుకుపోవడం కోసం అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. అమెరికా, కెనడా వంటి దేశాల నుంచి నిపుణులు పిలిపించి కార్యాచరణకు సిద్ధం చేస్తున్నాం. నదుల అనుసంధానంలో కీలకమైన పోలవరం ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేసేందుకు ఉన్న అన్ని అవకాశాలను అందిపుచ్చుకుంటూ ముందుకెళ్తున్నాం. నేరస్తులు రాజకీయ ముసుగులో వచ్చి రౌడీజం చేస్తే ఉపేక్ష ఉపేక్షించేది లేదు. మా ప్రభుత్వంలో ఎటువంటి రాజకీయ కక్ష సాధింపులకు తావులేదు. కానీ తప్పు చేసిన వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే అవకాశమే లేదని ఈ వేదిక మీద నుంచి ప్రకటిస్తున్నా. అవినీతికి పాల్పడి ప్రజల ఆస్తులను దోచుకున్న వారి నుంచి ఆ ఆస్తులు చట్టపరంగా తిరిగి రాబట్టి ప్రజలకు అందేలా చేస్తాం. తప్పు చేసిన వారికి శిక్ష పడే వరకు విశ్రమించాలని ప్రజలకు తెలియజేస్తున్నా. గత ఐదేళ్లు ప్రజలు ఏ స్వేచ్ఛా స్వాతంత్రాలు కోల్పోయి క్షోభను అనుభవించారో ప్రజలకు ఆ స్వేచ్ఛను తిరిగి అందించేందుకు కట్టుబడి ఉంటామని ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సాక్షిగా ప్రకటిస్తున్నాను. ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మళ్లీ ఐదేళ్ల తర్వాత స్వాతంత్రం లభించింది. అందుకే ఎన్నికల తర్వాత ప్రజల్లో అశాంతి పోయి ప్రశాంతంగా ఉన్నారు.